కూటమి సర్కారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏర్పడి పదహారు నెలలు కావస్తుంది. అయితే ఈ పదహారు నెలల్లో కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నటువంటిది ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటిది. కానీ ముఖ్యంగా ప్రధానంగా రైతుకి సమస్యను ఇంకా పెంచుతూనే ఉన్నారు. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతుకు కావలసినటువంటి ముడి సరుకులు, యూరియా ఇట్లాంటివన్నీ కూడా సరైనటువంటి సమయంలో ఏర్పాటు చేసేటటువంటి పరిస్థితి. ఇప్పుడు మాత్రం ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు గారి సారథ్యంలో ఉన్నటువంటి దాంట్లో యూరియా చూస్తే గగనం అయిపోతుంది, ఎక్కడ దొరకట్లేదు. ఆ యూరియాకి కొట్టుకు చస్తున్నటువంటి పరిస్థితి. క్యూలో వేలక వేల మంది జనాలు క్యూలో రైతులన్నలు కష్టపడి ఆ ఎండల్లో పడి కాస్తున్నటువంటిది. మరి రైతుకు భరోసా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అని వారు అంటున్నారు. రైతుకు నిరాశ చంద్రబాబు గారు ఇప్పుడు చేస్తున్నటువంటిది రైతుకు నిరాశ అనేటటువంటి విధంగా అంటున్నారు. మరి దీనిపైన చూస్తే ఏమనుకోవాలి? ఇప్పుడు మెడికల్ కాలేజీలు చేస్తే పీపీపీ మోడ్లో ప్రైవేట్ వ్యక్తుల చేతులకు అప్పజెప్పేస్తున్నటువంటిది. ప్రైవేటు వ్యక్తుల చేతు చెయ్యి అనేటప్పుడు వారు ఎంతో కొంత లాభాన్ని ఆశించే చేస్తారు. ఇంకొక వ్యక్తికి వెళ్తుంటే అది ప్రభుత్వం నడపాలి, ప్రభుత్వం లాభాలు ఆశించకూడదు, అది ప్రభుత్వ బాధ్యత. అట్లాంటిది కాకుండా విద్యా సంస్థలని ఇట్లాంటివని ఇవన్నీ ఏంటిది? కానీ ప్రభుత్వాన్ని రేపొద్దున ప్రైవేట్ రంగంలోనికి అంటే పీపీపీ మోడ్లో చేసేస్తే మరి ఇంకా సమస్య లేదు అనేటటువంటి విధంగా కూడా అనుకుంటున్నారు. కానీ ఇప్పుడైతే ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డి ఉంటే బాగుండేది అని కూడా అనుకుంటున్నారు. ఎందుకు ఉండాలి అని అంటే వారు ఏం చెప్తున్నారు? ఇరవై ఆరు జిల్లాల ఏర్పాటు, కృష్ణా జిల్లాకు ఎన్టీఆర్ పేరు పెట్టారు, కోనసీమకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టారు, విజయవాడ కృష్ణానది పైన రిటైనింగ్ వాల్ నిర్మించారు, విజయవాడకు తప్పింది వరదల ముప్పు. అదేవిధంగా నెల్లూరు పెన్నా నది పైన రిటైనింగ్ వాల్ ద్వారా నెల్లూరుకు తప్పినటువంటి వరద ముప్పు, దాదాపుగా పూర్తయిన వెలగొండ ప్రాజెక్టు, అమరావతికి అయ్యే ఖర్చులో పదో వంతుతో మూడు రాజధానుల ఏర్పాటుకు సాగిన ప్రయత్నం, ఉద్యోగులకు సిపిఎస్ రద్దు, స్థాని స్థానంలో జీపీఎస్ ఏర్పాటు, పదిహేడు కొత్త మెడికల్ కళాశాలలు, ఇట్లాగా చూస్తే ఎన్నో హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టు, ప్రతి గ్రామంలో కొత్త సచివాలయ భవనాలు, రైతు భరోసా కేంద్రాలు, అట్లాగే విలేజ్ క్లినిక్ భవనాలు నిర్మాణము, స్కూల్కు హాస్పిటల్కు కొత్త శోభ, నాడు నేడుతో ప్రతి గ్రామంలో రా జగనన్న కాలనీలు, రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క లక్ష మందికి ఇళ్ల పట్ట ఇళ్ల స్థలాల పట్టాలు, ఇంటి నిర్మాణము, అమ్మఒడి, చేయూత, ఆసరా, రైతు భరోసా డబ్బులు, ఇట్లాగా చేనేత నేస్తము, కాపు నేస్తము, డ్వాక్రా మహిళలకు రుణాలు, ఇంగ్లీష్ మీడియం చదువులు, విద్యా కానుకలు, వైఎస్ఆర్ వాహనమిత్ర, ఆటో వాళ్ళకైతే పదిహేను వేల రూపాయల డబ్బులు, అట్లాగే సంగం నెల్లూరు బ్యారేజీల నిర్మాణము, జాతికి అంకితం, పోలవరం పనులు, బెల్ట్ షాపులు తగ్గింపు, ఇంటికే రేషను, పింఛన్లు ఒకటో తేదీనే ఇంటి వద్ద అందజేయడం, రెండు లక్షల సచివాలయ ఉద్యోగాలు, రెండున్నర లక్షల వాలంటీర్ల నియామకం, యాభై వేల కొత్త ఉద్యోగ నియామకాలు, అవినీతికి తోవలేనటువంటి రివర్స్ టెండరింగు, కరోనాను మిగతా రాష్ట్రాల కంటే సమర్థవంతంగా ఎదుర్కోవటం, ఆర్టీసీ ఉద్యోగులను పర్మనెంట్ చేయటం, అలాగే బల్క్ డ్రగ్ ఇండస్ట్రీని రాష్ట్రానికి సాధించడం, దేశంలోనే టాప్ టెన్ క్లినిక్ సిటీలుగా తిరుపతి, విశాఖపట్నం, విజయవాడలను తీర్చిదిద్దారు. వడివడిగా అడుగులేస్తున్నాయి. అయితే రామాయపట్నం, భావనంపాడు, మచిలీపట్నం సీపోర్ట్ పనులు కొనసాగుతున్న జువ్వలదిన్నె నెల్లూరు షిప్పింగ్ హార్బర్ పనులు, పూర్తయిన నాయుడుపేట తిరుపతి హైవే, ఉద్దానం కిడ్నీ బాధితులకు డయాలసిస్ సెంటరు, స్టార్ట్ అయిన భోగాపురం ఎయిర్పోర్ట్, ఇట్లాగా అల్లానా గ్రూప్ ఆంధ్రప్రదేశ్లో మాంసం పరిశ్రమను స్థాపించడం, అమూల్ ఫ్యా పాల ఫ్యాక్టరీతో రాకతో పాడి రైతులకు పది రూపాయలకు పైగా పెరిగినటువంటి గిట్టుబాటు, తూర్పుగోదావరి జిల్లాలో అసోగో బయో ఇథనాల్ ప్లాంట్తో పాటు పర్యావరణ రహిత వాహన ఇంధన ఉత్పత్తి, ఇట్లాగా చూస్తే IT company అని, ఐటీసీ అని, ఇట్లాగా కరెంటు బస్సులను కంపెనీ లక్ష కోట్ల పెట్టుబడి, రాయలసీమలో వెయ్యి మెగావాట్ల సౌర విద్యుత్ కేంద్రాల ఏర్పాటు, నెల్లూరులో డైకిన్ ఏసీ కంపెనీ ఏర్పాటు, గుడి, మసీదు, చర్చి పూజారులకు ఐదు వేల గౌరవ వేతనం ఇవ్వటం, వైఎస్ఆర్ కంటి వెలుగు కళ్ళకి భరోసా ఇవ్వటం. అప్పట్లో కేంద్ర లెక్కల ప్రకారం రాష్ట్ర జీడిపి కేంద్రం కంటే ఎక్కువ. ఇంకా నిరుద్యోగ శాతం ఆంధ్రప్రదేశ్లో ఐదు పాయింట్ నాలుగు శాతం తగ్గు తగ్గుదల మూడు శాతం. అయితే పెట్టుబడుల ఆకర్షణలు గుజరాత్ను మించింది ఆంధ్రప్రదేశ్. ఈ విధంగా చూస్తే అనేక విధాలుగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో వెళ్ళింది అనేటటువంటి దానికి ఇంకా ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. కాబట్టి జగనన్న సా ఈ విధంగా చేసినటువంటి వాటిలో కొన్ని మాత్రమే ఇవి అని ఇప్పుడు ప్రజలు భావిస్తున్నారు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ వచ్చినా ఆశ్చర్యపోలేదు, పోవక్కర్లేదు. అదే విధమైనటువంటి భయం ఇప్పుడు పట్టుకుంది కూటమి నేతల్లో అనేటటువంటి విధంగా అంటున్నారు. మీరైతే ఏమంటారు? నమస్తే.